శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన్ ట్రస్ట్ సాయినగర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సాయిబాబా ప్రధాన దేవాలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరిగాయి. బాబావారికి విశేష ద్రవ్యాలతో అభిషేకాలు, పూజలతో పాటు మధ్యాహ్నం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు.
స్థానిక బుర్రిపాలెం రోడ్ బీసీ కాలనీలోని సాయిబాబా ప్రధాన దేవాలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. శ్రీ షిరిడి సాయిబాబా సంస్థాన ట్రస్ట్ సాయి నగర్ ఆధ్వర్యంలో ఉదయం ఆరు గంటలకు కాకడ హారతితో గురు పౌర్ణమి ఉత్సవాలను ప్రారంభించారు. అనంతరం ఏడు గంటలకు బాబావారికి అభిషేకాలు నిర్వహించి ప్రత్యేకంగా అలంకరణ చేశారు. పది గంటల నుండి సాయినామ సంకీర్తన నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి బాబావారిని దర్శించుకున్నారు. మధ్యాహ్నం హారతి అనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ ఫౌండర్ చైర్మన్ కె లక్ష్మణ్ బాబు ఉత్సవాలను పర్యవేక్షించి కార్యక్రమ వివరాలను తెలియజేశారు.
శ్రీ షిరిడి సాయి సంస్థాన ట్రస్ట్ శ్రీ సాయిబాబా ప్రధాన దేవాలయం బీసీ కాలనీ నందు మరి ఈరోజు గురు పౌర్ణమి మహోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం నవరసాలతో అభిషేకం, అలాగే పుష్పాలతో అభిషేకం బాబా గారికి విశేషంగా జరిగింది. అలాగే యాభై మంది భక్తులు అందరికీ కూడాను రెండు వేల మందికి అన్నప్రసాదాలు చేయడం జరిగింది. విశేషంగా ఈ సాయినాథుని కృప ఈ బీసీ కాలనీ ప్రజలందరికీ కలగాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాము.